మీరు ఎలాంటి అమ్మాయిని ఇష్టపడతారు?
అబ్బా, ఆ, ఆ, ఆ. నాకు నాకు ఎలాంటి అమ్మాయి కావాలంటే నాకు Mia Malkova, Mia Khalifa, Sunny Leone, Danny Daniels, ఇంకా ఈ మధ్య కొత్తగా అంట విలియమ్స్ క్యాటిల్ అంట ఎవరు అమ్మాయి, 18 ఏళ్ళ అమ్మాయికి. అబ్బా చూస్తుంటే నాకు పిచ్చెక్కిపోతుంది. పైగా నాకు ముఖ్యంగా నాకు ఎలాంటి అమ్మాయి కావాలంటే శ్రీదేవి కూతురు కూడా పర్లేదు, కానీ శ్రీదేవి కూతురు ఏంటంటే ఇంకొద్దిగా అంటే బికినీలు కానీ ఇంకొద్దిగా రొమాంటిక్ సీన్లు కానీ, అంటే కరీనా కపూర్ని ప్రియాంక చోప్రాని వీళ్ళందరూ క్రాస్ చేయాలి. సన్నీ లియోన్ లాగా చేస్తే నాకు ఇంకా నాకు ఫైనల్గా కావాల్సింది ఎవరంటే ఇంకా ఇలియానా, అనుష్క, జాన్వీ కపూరు, శ్రీదేవి అప్పట్లో, ఇంకా మొహమ్మద్ ఖాను, శిల్పి సుమిత, అందరూ ఇంకా ఇంకా అందరూ ఏ హైట్ దానికేం సంబంధం, అంతటా హైట్కి సంబంధం సీన్లే.
హైట్ సరిపోదు.
కావాలంటే నువ్వు తోడుకురా, నువ్వు ఏ అమ్మాయినా సరే తోడుకురా, నేను రొమాన్స్ చేస్తా పో. అమ్మాయి 10 అడుగులనే పర్లే పో.
వాళ్ళు రావాలి కదా.
అమ్మాయి అదే కాదు నన్ను ఏం చేయమంటావు, అడిగింది ఎవరు ఇక్కడ? నువ్వు నీకు ఎలాంటి అమ్మాయి కావాలన్నావు లేదా? అవును కలలు కన్నా కోరుకున్నా తప్ప ఇదే అంటాడా, డబ్బులు లేవు నీకు, నీకు రారు, ఇదే ఏమైనా ఇది అదే ఏమైనా దారుణ పడి బాబా, అసలు పేదవాడు బతికేద్దాం చేయదంటే ఇక్కడ. నెక్స్ట్ మేడం
అంటే ఇప్పుడు ఒక అమ్మాయి ఎలా ఉండాలంటే ట్రెడిషనల్గా ఉండాలి, మంచిగా ఉండాలి అని కోరుకుంటారు కదా, మీరేంటి మరి ఇలా అంటున్నారు?
వద్దు మేడం, వద్దు వద్దు. ట్రెడిషనల్గా మంచిగా ఉండాలి, జడ ఏడదాకా ఉండాలి, చీర కట్టేసుకోవాలి, వద్దు అవన్నీ, మల్లెపూలు ఉండాలి, వద్దా, ఎందుకు ఎందుకు అవన్నీ. ఫ్రెష్గా ఎలా ఉండాలి అమ్మాయి అంటే బికినీ వేసుకొని, స్కర్ట్లు వేసుకొని, అమ్మాయికి అర్ధనగ్నంగా ముప్పావు నగ్నంగా, అసలు అమ్మాయి ఒంటి మీద బట్టలే ఉండవు. పైగా ఈ రోజుల్లో ఏంటంటే నేను ఫ్యాషన్ టీవీ చూస్తా డైలీ. ఫ్యాషన్ టీవీ చూసేటప్పుడు నాకేమనిపిస్తుంది అంటే, అయ్యో బాబు ఏంది వీళ్ళు ఎలా ఉన్నారు వీళ్ళు, ఎందుకంటే నాకు ఫ్యాషన్ టీవీ చూసినప్పుడల్లా నాకు పిచ్చెక్కిపోద్ది, అరే మనం ఎలాంటి అమ్మాయి కావాలో సేమ్ అలాంటి అమ్మాయి పొంది ఎక్కడని. ఎందుకంటే అమ్మాయికి బట్టలు లేవు అక్కడ. ఆ విధంగా బట్టలు లేకపోతే ఏమవుద్దంటే చూసే వాళ్ళకి అరే మన దేశం ఇంకొద్దిగా డెవలప్మెంట్ అవుతుంది అనమాట. అంటే బట్టలు వేసుకొని బాడీ అంతా బట్టలు వేసి బట్టలు ఇంకా చూస్తా చిరాకేసి ఎందుకు బట్టలు ఇప్పిండి, బట్టలు ఇప్పేసి కాస్త లైట్గా బట్టలు వేసుకొని బికినీలు కనపడాలన్నమాట అందరికీ. అంటే ఒక అమ్మాయి దారిని పోతుంటే ఒక 100 మంది చూడాలి, చూసి ఎలాగైనా సరే ఈ అమ్మాయిని దక్కించుకోవాలి, పెళ్లి చేసుకోవాలి అనుకోవాలి. అప్పుడేందంటే అప్పుడైనా జనాలు మారతారని అంతే. ఇదంతా జనం కోసం, ఇదంతా దయచేసి జనాల కోసం చేస్తాను. ఎందుకు అప్పుడు అందమైన అమ్మాయి కావాలంటే ఏం చేయాలి? కష్టపడాలి, పని చేయాలి, డబ్బులు తేవాలి, అంతే కదా.
మీరు పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని ఇలాంటి క్వాలిటీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఇలాంటి క్వాలిటీ, అవును ఇలాంటి క్వాలిటీస్ కావాలి నాకు. నాకు అలాగే ఉండాలి అమ్మాయి నాకు. అవును ఫారెన్ మరి ఎలా పొమ్మంటావు ఫారెన్ కదే,
ఇది ఇండియన్ కల్చర్ కదా, అలా ఎందుకు ఉండాలనుకుంటున్నారు మీరు?
మారిపోయింది కదా, మారిపోయింది కదా. ఇప్పుడు మీరు ఏ సినిమానన్నా చూడండి, ప్రతి సినిమాలో హీరోయిన్కి హీరోయిన్ పక్కన అమ్మాయిలు కానీ డ్యాన్స్ చేసేటప్పుడు కానీ ఇంకెక్కడన్నా సీనులో కానీ బట్టలు లేవు. అవును అవును సరే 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 అది సినిమా కదా సరే.
మూవీస్ అవి రియల్ లైఫ్కి దానికి చాలా డిఫరెన్స్ ఉంది కదా.
మరి నిజ జీవితంలో కూడా కొంతమంది అమ్మాయిలు కారులో పోయేవాళ్ళు పార్క్ కాడికి, ఈ పార్క్ దగ్గరకు వచ్చే అమ్మాయిలు కూడా ఎక్కడ దాకా వేస్తున్నారు, ఎక్కడ దాకా వేస్తున్నారు, కానీ కొంతమంది తక్కువ ఇక్కడైతే.
అట్టా ఒకసారి పో ఎక్కడికి, జూబ్లీ హిల్స్కి, మాదాపూర్కి, బంజారాహిల్స్కి అట్ట పో. అక్కడ కొంతమంది ఏందే ఎవరు?
ఎవడన్నా నచ్చితే ఆపుతారు. కట్టేసుకో.
నేను కాదా, అమ్మాయిలు వేసుకోలే.
నేను కూడా వేసుకోరా అంటున్నా.
నాకెందుకు, నాకెవరు పడతారో, నాకే అమ్మాయి పడదు. సరే నేను స్కర్ట్ వేసినా నేను బికినీ వేసినా నాకు ఏ అమ్మాయి పడుతుంది చెప్పండి. ఆవిడ చెప్పేది ఒకటే, మీరు సినిమా అంటున్నారే, సినిమాలో కూడా ఆ అమ్మాయినే కదా, సినిమాలో బొమ్మ కాదు కదా అది. సినిమాలో అదే అమ్మాయికి బట్టలు వేసి సగం బట్ట ఏంది
మూవీలో క్యారెక్టర్ డిసైడ్ చేస్తుంది కదా డ్రెస్సులు ఏం వేయాలని. మీరు రియల్ లైఫ్ వైఫ్ కూడా మీరు అలా ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తారు?
మళ్ళీ చెప్పండి, అర్థం కాల. మూవీలో క్యారెక్టర్ డిసైడ్ చేయాలి.
మూవీలో క్యారెక్టర్ డిసైడ్ చేస్తుంది డ్రెస్సులు ఏం వేయాలని. రియల్ లైఫ్ లో అలా కోరుకోరు కదా.
నిజ జీవితమే సినిమా, సినిమాయే జీవితం. కావాలని చూడు, నేను మొన్న అదే ఒక సినిమా పోయినా, అదే అదే అమరన్. సినిమాయే జీవితం, జీవితమే సినిమా. కావాలని చూడండి, మనుషులే సినిమాల్లో ఉంటారు, బొమ్మలు ఉండవు. నువ్వు ఒకవేళ ఇప్పుడు మీరు చెప్పినట్టు ఏంటంటే బొమ్మల్ని పెడితే ఇప్పుడు సినిమాలో బొమ్మలకి ఇక్కడ దాకా బట్టలు వేసి ఇక్కడ దాకా బట్టలు వేస్తే సర్లే అవునులేనయ్యా బొమ్మ కదా సరే అటు బాణీలు అనుకుంటావు. కానీ సినిమాలో చేసేవాళ్ళు కూడా అయ్యే. కాబట్టి మనిషే సినిమా చేశాడు కాబట్టి ఆ మనుషులు ఎప్పుడైతే మారతారో నేను కూడా అప్పుడే మారతా. నేనైతే మారను. నాకు అలాంటి అమ్మాయి కావాలా, నాకు అలాంటి వాళ్ళే కావాలా, నేను ఇట్టే చేస్తా. ఎవడేమనుకుంటే నాకెందుకు, ఎవరు అవును కదా మేడం.